అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట. ఎలాంటి వస్త్రాలతో పూజాధికారాలు చేయాలి? ధర్మాచరణమందు వస్త్రధారణముకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. మనము పూజ చేసేటప్పుడు కానీ, హోమాలు చేసేటప్పుడు కానీ, యజ్ఞాలు చేసేటప్పుడు కానీ వస్త్రాలు ఎట్లా కట్టుకోవాలి? వస్త్రాన్ని ఆవహించుకుని దేవతలు ఉంటారు. ఈ విషయం మన ధర్మశాస్త్రాల్లో, గ్రంథాల్లో చెప్పబడి ఉంది. అందుకే వస్త్రాన్ని కాలితో ఈడ్చడం కానీ తొక్కడం కానీ చేయకూడదు అని అంటారు మన పెద్దలు. ఈ రోజుల్లో పూజా కార్యక్రమాల్లో పాల్గొనేవారు కొందరు శాస్త్రవిధి తెలియక కుట్టిన దోవతి లాంటి వస్త్రాలను కట్టుకొని వైదిక కార్యక్రమాల్లో పాల్గొనడం సామాన్యమైపోయింది. ఇటువంటివి ఈ మధ్యకాలంలో బట్టల దుకాణాల్లో కూడా అమ్ముతున్నారు. ఈ అశాస్త్రీయమైనటువంటి వాటిని ప్రోత్సహించే కన్నా కొంచెం శ్రద్ధ పెడితే కుచ్చుపోసి కట్టుకోవడం ఒక పెద్ద విషయమేమీ కాదు. మన శాస్త్ర గ్రంథాలు ఈ విషయమై ఏమని చెప్తున్నాయంటే, వికచ్చోనుత్తరీయశ్చ నగ్నచ్చ వస్త్ర ఏవచ శ్రౌతస్మార్దే నైవ కుర్యాత్. అనగా కచ్చము, కచ్చము అంటే మడత, మడత పెట్టి రెండు కాళ్ళ మధ్య నుండి వెనక వైపుకు దోపుకోకపోవడము, ఉత్తరీయం లేకుండా కానీ, అంచులేని వస్త్రములు కట్టినా కానీ, అగ్నిస్పర్శ కలిగి అంటే కాలిపోయిన వస్త్రము కట్టినా కానీ, ఎలుకలు తదితర జంతువులు కొరికిన వస్త్రములు కట్టినా కానీ, ఒకసారి కట్టిన వస్త్రము ఉతికి ఆరేయకుండా రెండవ మారు కట్టినా కానీ, కుట్టిన బట్ట కట్టినా కానీ అంటే ప్యాంటు షర్టు ఇట్లాంటివి కట్టినా కానీ, రంగు బట్ట కట్టినా కానీ, తడి వస్త్రం కట్టినా కానీ అటువంటి వస్త్రధారణతో వైదిక కర్మల్లో పాల్గొనడం చేయకూడదు. దేవాలయ పుణ్యతీర్థ క్షేత్ర సందర్శనము చేయరాదని మన ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. తెల్లని నూలు వస్త్రాలను కానీ, పట్టుబట్టలను కానీ, కాశీ పంచనలు కానీ ధరించడం మంగళకరం. పంచకట్టు మనకు శుచిత్వాన్ని, ఇంద్రియ నిగ్రహాన్ని, అవసరాన్ని బోధిస్తాయి. పంచకట్టు విప్పిన తరువాత దాని అంచు కేవలము 5 చోట్ల మాత్రమే నలిగి ఉండాలి. ఎందుకంటే పంచకట్టు 5 చోట్ల మాత్రమే బిగించి ఉంటుంది. పంచేంద్రియాలను కట్టడి చేయాలి అని దీని అంతరార్థము. అలా చేస్తేనే దేవతారాధన శుచిగా, త్రికరణ శుద్ధిగా చేస్తే భగవంతుడు తపస్సులో 6వ వంతు చేసినట్లుగా భావిస్తాడు. ఇటువంటి విషయాలు తెలుసుకుని మనం ఆచరించాలి. కుటుంబ సభ్యులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఇటువంటివి తెలియపరచాలి. అందరూ సాంప్రదాయ వస్త్రాన్ని కట్టుకునేలా మనము చెప్పాలి. అందరినీ ఆచరించేట్లు చేయాలి. జై శ్రీమన్నారాయణ.